గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక పాఠకులు, ప్రకటనకర్తలు, ఏజెంట్లు, శ్రేయోభిలాషులకు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భంగా గురువారం వెలుగు ఆఫీస్కు సెలవు. శుక్రవారం సంచిక వెలువడదు. శనివారం మళ్ళీ కలుద్దాం, సెలవు. వెలుగు దినపత్రిక విధంగా మహిళా ఐఏఎస్పై అసభ్య కథనాల కేసులో S I T action. N T V input editor Donthu Ramesh, reporter Sudheer arrest. Ramesh Bangkok వెళ్తుండగా ఎయిర్పోర్టులో పట్టుకున్న పోలీసులు మరో రిపోర్టర్ పరిపూర్ణాచారిని విచారించి నోటీసులు. రిపోర్టర్ల ఇండ్లు, ఎన్టీవీ ఆఫీసులో సోదాలు. పరారీలో ఉన్న యూట్యూబ్ ఛానళ్ల ప్రతినిధుల కోసం గాలి గాలింపు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దొంతు రమేష్ను అదుపులోకి తీసుకుంటున్న పోలీసులు. విధంగా ఎన్టీవీకి సంబంధించిన ఎడిటర్ విధంగా దొంతు రమేష్ ఇక్కడ పారిపోతున్నాడు. బ్యాంకా బ్యాంకాకు పారిపోతుండగా పట్టుకున్నారు పోలీసులు. ఈ విధంగా మహిళా ఐఏఎస్ అధికారి విషయంలో తప్పుడు కథనాలు ప్రచురించిన సందర్భంగా ఎన్టీవీకి సంబంధించిన ఎడిటర్, రిపోర్టర్లను అరెస్ట్ చేసినట్టుగా చూడొచ్చు పోలీస్ శాఖ. ఈ విధంగా మహిళా ఐఏఎస్పై అసత్య కథనాల కేసులో సిట్ యాక్షన్ మొదలుపెట్టింది. ఆ కథనాన్ని ప్రసారం చేసిన N T V input editor Donthu Ramesh, ఆ ఛానల్ సెక్రటరీ సెక్రటేరియట్ రిపోర్టర్ సుధీర్ను బుధవారం అరెస్ట్ చేసింది. ఇదే ఛానల్కు చెందిన పొలిటి పొలిటికల్ బ్యూరో రిపోర్టర్ పరిపూర్ణాచారిని విచారించి నోటీసులు అందజేసింది. దొంతు రమేష్ తన కుటుంబ సభ్యులతో కలిసి బ్యాంకాక్ వెళ్తుండగా మంగళవారం అర్ధరాత్రి పన్నెండు గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో సిట్ అదుపులోకి తీసుకొని బషీర్బాగ్లోని సిసిఎస్కు తరలించింది. అంతకుముందు ఇమిగ్రేషన్ అధికారులకు ట్రావెల్ స్టాఫింగ్ మెమో జారీ చేయగా దొంతు రమేష్ ఎయిర్పోర్ట్కు చేరుకున్న వెంటనే సిట్కు ఇమిగ్రేషన్ అధికారులు సమాచారం ఇచ్చారు. ఇక మంగళవారం రాత్రి పదకొండు గంటల తర్వాత సుధీర్, పరిపూర్ణచారి ఇండ్లలో సోదాలు చేసిన పోలీసులు వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని సీసీఎస్కు తరలించారు. విధంగా ఎన్టీవీకి సంబంధించిన రిపోర్టర్, ఎడిటర్, విధంగా పొలిటికల్ బ్యూరో చీఫ్ని కూడా అరెస్ట్ చేసి విచారిస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా మహిళా ఐఏఎస్ అధికారుల విషయంలో ఈ విధంగా ఇటు మంత్రులకు అటు సీఎంని కూడా ఇక్కడ అనేక ఈ విధంగా అసత్య ప్రచారాలకు ప్రచురించిన సందర్భంగా మీడియాలో ఈ విధంగా వాళ్ళని అరెస్ట్ చేసి విచారణ చేపడుతున్నట్టుగా చూడొచ్చు పోలీస్ శాఖ. మహిళలను కించపరిస్తే సహించం, ఆధారాలు లేకుండా వార్తలు రాస్తారా? సిపి సజ్జనార్. తప్పు చేయకుంటే భయం ఎందుకు, విచారణకు వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. దొంతు రమేష్ బ్యాంకాక్ పారిపోతుంటేనే పట్టుకున్నాం. ఎన్టీవీ సీఈఓ విచారణకు ఎందుకు రావట్లేదు, ఆయన ఎక్కడున్నా పట్టుకొస్తామని హెచ్చరిక. ఎన్టీవీ సీఈఓ విచారణకు ఎందుకు రావట్లేదు, ఆయన ఎక్కడున్నా పట్టుకొస్తామని సిపి సజ్జనార్ మాట్లాడుతున్నారు. ఈ విధంగా తప్పు చేయనప్పుడు ఎందుకు భయం, ఎందుకు విచారణకు ఎందుకు రావట్లేదు, పిలిస్తే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని బ్యాంకాక్ పారిపోయే ప్రయత్నంలో భాగంగా పట్టుకొచ్చినాం, అరెస్ట్ విచారణ అరెస్ట్ చేసి విచారణ చేపడుతున్నాం. ఈ విధంగా మహిళా ఐఏఎస్ అధికారి విషయంలో అసత్య ప్రచారాలు ఎన్టీవీలో ప్రచారం చేయడం ద్వారా ఈ విధంగా ఈ అరెస్టు విచారణకు చేపడుతున్నాం, అరెస్టులకు పాల్పడుతున్నామని సిపి సజ్జనార్ మాట్లాడుకొస్తారు. మహిళా ఆఫీసర్లను కించపరిస్తే సహించేది లేదని సిపి సజ్జనార్ హెచ్చరికలు జారీ చేశారు. హెచ్చరి హెచ్చరించారు. ఆధారాలు లేకుండా మహిళా అధికారులపై నిందలు వేస్తూ వార్తలు ఎలా రాస్తారని ప్రశ్నించారు. అసత్య కథనాలతో అధికారుల వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీయడం ఆందోళనకరమన్న ఆందోళనకరమన్నారు. బుధవారం నుయిం బుధవారం నుమాయిష్ ఎగ్జిబిషన్లో పోలీస్ స్టాల్ను ప్రారంభించిన తర్వాత మీడియాతో సజ్జనార్ మాట్లాడారు. బుధవారం నుమాయిష్ ఎగ్జిబిషన్లో పోలీస్ స్టాల్ను ప్రారంభించిన తర్వాత మీడియాలో పాల్గొన్నారు, మా మీడియాలో మాట్లాడారు. ఈ విధంగా సజ్జనార్ సిపి సజ్జనార్ మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తప్పు చేయనప్పుడు ఎందుకు పారిపోతున్నారు, విచారణకు ఎందుకు రావట్లేదు? ఈ విధంగా మహిళా ఐఏఎస్ అధికారి విషయంలో ఎలాంటి ఆధారాలు లేకుండా అసత్య ప్రచారాలు ఎలా ప్రచురితం చేస్తారని ఈ విధంగా పోలీస్ శాఖకు సంబంధించిన సిపి సజ్జనార్ ప్రశ్నిస్తారు మీడియా మీడియాలో. ఈ విధంగా అరెస్ట్ చేసిన విషయానికి ఉద్దేశించి ఆధారాలు లేకుండా వార్తలు రాస్తారా సిపి సజ్జనార్? మున్సిపాలిటీల్లో బీసీలకే పెద్దపీట. ముప్పై ఎనిమిది చైర్ మున్సిపల్ చైర్పర్సన్లు, మూడు మేయర్ పదవులు వారికే. ఎస్సీలకు ఎస్సీలకు పదిహేడు చైర్పర్సన్లు, ఒక మేయర్. ఎస్టీలకు ఐదు మున్సిపల్ చైర్పర్సన్లు, ఒక మేయర్. ఎస్టీలకు ఐదు మే మున్సిపల్ చైర్పర్సన్లు, ఒక మేయర్. ఎస్సీలకు పదిహేడు మే మున్సిపల్ మున్సిపల్ చైర్మన్లు, ఈ విధంగా చైర్పర్సన్లు, ఒక మేయర్. ఎస్సీలకు పదిహేడు, అదేవిధంగా ఎస్టీలకు ఐదు. నూట ఇరవై ఒకటి మున్సిపాలిటీలు, పది కార్పొరేషన్ల గెజిట్ విడుదల చేసిన సర్కార్. ఏ స్థానం ఏ వర్గానికో ఈ నెల పదిహేడున క్లారిటీ. ఈ నెల ఇరవై తర్వాత ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే ఛాన్స్. ఈ విధంగా మున్సిపాలిటీల్లో బీసీలకే పెద్దపీట. ముప్పై ఎనిమిది మున్సిపల్ చైర్పర్సన్లు విధంగా బీసీలకు, అదేవిధంగా మూడు మేయర్ పదవులు దక్కనున్నట్టుగా చూడొచ్చు. జనాభా దామాషా ప్రకారం బీసీ డెడికేటెడ్ కమిషన్ ఈ విధంగా రిజర్వేషన్ పరంగా కేటాయించినట్టు చూడొచ్చు. దీనికి సంబంధించి ఎన్నికలకు సంబంధించి త్వరలో నోటిఫికేషన్, ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే ఛాన్స్ ఉన్నట్టు చూడొచ్చు. మున్సిపల్ ఎన్నికల రిజర్వేషన్లో బీసీలకే అగ్రతాంబూలం దక్కింది. కీలకమైన మున్సిపల్ చైర్పర్సన్, కార్పొరేషన్ మేయర్, వార్డులు, డివిజన్ల రిజర్వేషన్లో బీసీలకే ఎక్కువ స్థానాలు దక్కాయి. రాష్ట్రంలోని మొత్తం నూట ఇరవై ఒకటి మున్సిపాలిటీలో ఏకంగా ముప్పై ఎనిమిది చైర్పర్సన్ స్థానాలు, పది కార్పొరేషన్లలో మూడు మేయర్ స్థానాలు బీసీ సామాజిక వర్గానికే దక్కడం విశేషం. బీసీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేకంగా నియమించిన డెడికేటెడ్ కమిషన్ సమర్పించిన నివేదికతో పాటు రెండు వేల పదకొండు జనా జనాభా లెక్కలను ప్రాతిపదికగా తీసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా రిజర్వేషన్లను ఖరారు చేసినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ మేరకు municipal administration and urban development M A U D gazette ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం నూట ఇరవై ఒకటి మున్సిపాలిటీల్లో బీసీలకు కేటాయించిన ముప్పై ఎనిమిది స్థానాల్లో జనరల్ కేటగిరీ కోటా కింద పంతొమ్మిది స్థానాలు, మహిళా కోటా కింద పంతొమ్మిది స్థానాలు సమానంగా దక్కాయి. బీసీల తర్వాత జనరల్ మహిళా విభ మహిళల విభాగంలో ముప్పై ఒకటి మున్సిపాలిటీలను అన్రిజర్వ్డ్ కేటగిరీలో ముప్పై స్థానాలను కేటాయించారు.
ఇదొక రెండు వేల పదకొండు జనాభా దామాషా ప్రకారం తీసుకుని ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఇప్పుడు జనాభా పెద్ద ఎత్తున మార్పులు వచ్చినాయి, పెరుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు తగ్గ బీసీకి తగ్గట్టుగా ఇంకా ఇంకా పెంచే అవకాశం ఉండే విధంగా బీసీలకు ఒక యాభై వరకు ఉంటే ఒక బీసీలకు సమన్యాయం జరిగేది, ఒక న్యాయం జరిగేది అన్నట్టుగా ఇక్కడ కూడా చెప్పుకోవచ్చు. ఇంకా రెండు వేల పదకొండు అంటే బీసీ జనాభా తక్కువ ఉన్నది అప్పుడు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు జనాభా పెద్ద ఎత్తున పెరిగి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ బీసీ జనాభా ఫిఫ్టీ పర్సెంట్ వరకు పూర్తి స్థాయిలో బీసీలు ఉన్నారు. వాళ్లకు ఇంకా ముప్పై ఎనిమిది కంటే కూడా నూట ఇరవై ఒకటిలో యాభై స్థానాలు బీసీలకు ఇచ్చి ఉంటే ఒక న్యాయం జరిగేదని కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలోని నూట ఇరవై ఒకటి మున్సిపాలిటీలో కలిపి మొత్తం రెండు వేల ఏడు వందల నాలుగు వార్డులు ఉన్నాయి. జనాభా ప్రాతిపదికన డెడికేటెడ్ కమిషన్ సిఫార్సుల మేరకు ఈ వార్డులను వివిధ సామాజిక వర్గాలకు కేటాయించారు. ఇందులో మొత్తం రెండు వేల ఏడు వందల నాలుగు వార్డులకు గాను సింహ భాగం సీట్లు బీసీల పరమయ్యాయి. ఆ తర్వాతి స్థానంలో జనరల్ మహిళలు, అన్రిజర్వ్డ్ అభ్యర్థులు నిలిచారు. బీసీలకు అత్యధికంగా ఏడు వందల అరవై మూడు వార్డులు దక్కాయి. జనాభా ప్రాతిపదికన నాలుగు వందల వార్డులను ఎస్సీలకు కేటాయించారు. నూట డెబ్బై ఐదు వార్డులు ఎస్టీ సామాజిక వర్గానికి దక్కాయి. ఎటువంటి సామాజిక వర్గ నిబంధన లేకుండా కేవలం మహిళలకు కేటాయించిన సీట్లు ఏడు వందల ఎనభై ఎనిమిది ఉన్నాయి. అన్రిజర్వ్డ్ జనరల్ ఓపెన్ కేటగిరీలో ఎవరైనా పోటీ చేయగలిగే అన్రిజర్వ్డ్ స్థానాలు ఐదు వందల డెబ్బై ఐదు ఉండడం గమనార్హం. ఈ విధంగా జనాభా దామాషా ప్రకారం బీసీ డెడికేటెడ్ కమిషన్ ఈ రిజర్వేషన్లు ప్రకటించింది. ఈ విధంగా ముప్పై ఎనిమిది స్థానాలు బీసీ మున్సిపల్ మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్ మేయర్, మున్సిపల్ చైర్మన్లు ముప్పై ఎనిమిది, మేయర్ అభ్యర్థులు ముగ్గురు బీసీలు ఉండబోతున్నట్టుగా చూడొచ్చు. ప్రస్తుతం మున్సిపాలిటీ ఎన్నికలు జరిగే సందర్భంగా బీసీలకు ఏడు వందల అరవై మూడు వార్డులు ఉన్నాయి అన్నట్టుగా దక్కబోతున్నాయని ఇక్కడ చూడొచ్చు. రిజర్వేషన్లు ఇలా నూట ఇరవై ఒకటి మున్సిపాలిటీలో చైర్పర్సన్ల రిజర్వేషన్లు బీసీ ముప్పై ఎనిమిది, మహిళ పంతొమ్మిది, జనరల్ పంతొమ్మిది, ఎస్సీ ఎస్సీ పదిహేడు, మహిళ ఎనిమిది, జనరల్ తొమ్మిది, ఎస్టీ ఐదు, మహిళ రెండు, జనరల్ మూడు, జనరల్ మహిళ మహిళ ముప్పై ఒకటి, అన్రిజర్వ్డ్ ముప్పై. ఈ విధంగా నూట నూట ఇరవై ఒకటి మున్సిపాలిటీలో చైర్పర్సన్ల రిజర్వేషన్లు ఈ విధంగా విభజించినట్టుగా చూడొచ్చు. పది కార్పొరేషన్లలో మేయర్ల రిజర్వేషన్లు బీసీ మూడు, ఎస్సీ ఒకటి, ఎస్టీ ఒకటి, జనరల్ మహిళ నాలుగు, అన్రిజర్వ్డ్ ఒకటి. ఈ విధంగా మొత్తం మీద మేయర్ అభ్యర్థులు కూడా పదిలో ఈ విధంగా విభజించారు అన్నట్టు. బీసీలకు మూడు, ఈ విధంగా జనరల్ మహిళ నలుగురు, అన్రిజర్వ్డ్ ఒకటి, ఈ విధంగా ఎస్టీ ఎస్సీలకు ఒకటి ఒకటి ఈ విధంగా రిజర్వ్ విభజించినట్టుగా చూడొచ్చు. జనాభా దామాషా ప్రకారం విభజించిన మన జనాభా రిజర్వేషన్లు కేటాయించిన అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇరాన్ వదిలి వెళ్ళిపోండి. ఇరాన్లో ఖమేనీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనలు హింసాత్మకంగా మారుతుండడంతో అక్కడున్న ఇండియన్లు ఆ దేశాన్ని విడిచిపోవాలంటూ టెహ్రాన్లోని ఇండియన్ ఎంబసీ ఎమర్జెన్సీ అడ్వైజరీ జారీ చేసింది. ఈ విధంగా ఏదైతే ఇరాన్ వదిలి వెళ్ళండి, ఇక్కడ ఇండియా భారతదేశానికి చెందిన వ్యక్తులు ఎవరైతే అక్కడ ఉన్నారో వదిలి వెళ్ళండి. ఇక్కడ పరిస్థితులు పెద్ద ఎత్తున ఇక్కడ యుద్ధ మేఘాలు కా జరి జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ముందస్తు చర్యగా జాగ్రత్తగా ఇప్పుడే వెళ్ళిపోండి అన్నది ఇక్కడ ఆదేశాలు జారీ చేశారు. ఈ విధంగా అమెరికా ఇరాన్కు హెచ్చరిస్తున్న సందర్భంగా అక్కడ యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న ఇరాన్లో ఇరాన్పై అమెరికా ఏ క్షణమైనా అటాక్ చేసే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. పుష్ప తరహాలో సండ్ర కర్ర సండ్ర కర్ర స్మగ్లింగ్. రాష్ట్ర అడవుల్లో దొరికే సండ్ర కర్రను కొంతమంది స్మగ్లర్లు పుష్ప సినిమా తరహాలో ఫారెస్ట్ ఆఫీసర్ల కళ్ళుగప్పి రాష్ట్ర సరిహద్దులను దాటిస్తున్నారు. పాన్ మసాలాలో వినియోగించే కత్తా తయారీకి కర్రను వాడడంతో స్మగ్లర్లు అక్రమ రవాణాకు తెరతీశారు. ఇక్కడ పుష్ప సినిమా తరహాలో ఈ కర్రను సండ్ర కర్రను తరలిస్తారు. ఈ విధంగా అక్రమంగా తరలిస్తున్నారు అన్నట్టు చూడొచ్చు స్మగ్లర్లు. రెండో వన్డేలో ఇండియా ఓటమి. న్యూజిలాండ్తో జరిగిన రెండో వన్డేలో ఇండియా ఓటమి పాలైంది. కేఎల్ రాహుల్ సెంచరీతో చెలరేగిన కెప్టెన్ గిల్ ఆఫ్ సెంచరీతో అండగా నిలిచిన భారత్కు ఓటమి తప్పలేదు. ఏడు వికెట్ల తేడాతో న్యూజిలాండ్ గెలుపొందింది. రెండే రెండో రెండో వన్డేలో ఇండియా ఓటమి పాలైనట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ మధ్యకాలంలో ఇండియా ఒక మంచిగా ఆడుకో ప్లేయర్లు బాగా క్రికెట్ బా ప్లేయర్లు చాలా బాగా ఆడుతున్నారని చెప్పుకోవచ్చు. అనుకోని సందర్భాల్లో ఓటమి చవి చూస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎన్నికల్లో హామీ ఇచ్చామని వందల కుక్కలను చంపించిండ్రు. కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలంలో ఐదుగురు సర్పంచ్ల నిర్వాకం. ఈ నెల తొమ్మిదిన విషప్రయోగం ద్వారా కుక్కల హతం. కామారెడ్డి జిల్లా భవానీపేటలో కుక్కలను కలేబార కుక్కల కలేబరాలను పాతిన చోటును పరిశీలిస్తున్న పోలీసులు. ఎన్నికల్లో హామీ ఇచ్చామని వందల కుక్కలను చంపించారు. ఇక్కడ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సందర్భంగా కుక్కల ద్వారా ఇబ్బందులకు గురవుతున్న సందర్భంగా కుక్కలను చంపిస్తామని ఎన్నికల్లోనే హామీ ఇచ్చిరంట. ఆ సందర్భంగా చంపించిన సందర్భంగా అక్కడ పోలీసులు వచ్చి పరిశీలిస్తున్నట్టుగా చూడొచ్చు. ఆయా గ్రామాల శివారులో జేసీబీ సాయంతో రాత్రికి రాత్రే ఖననం. Stray Animal Foundation of India సంస్థ ప్రతినిధి ఫిర్యాదుతో రంగంలోకి పోలీసులు. మూడు గ్రామాల్లో రెండు వందల నలభై నాలుగు కుక్కల కలేబరాల వెలికితీత, ఐదుగురు సర్పంచ్లపై కేసు నమోదు. ఇక్కడ సుప్రీంకోర్టే కుక్కలను కుక్కలకు కరిస్తే రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యతలు బాధ్యతలు తీసుకోవాలి. కుక్కల ద్వారా ఎంతోమంది ప్రాణ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని సుప్రీంకోర్టే ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా వీళ్ళు గ్రామ ప్రజలకు హామీ ఇచ్చి మరీ చంపారు. ఒక వరంగా ఒక నేరం ఏం చేయలేదు. ఇది పోలీస్ శాఖ కూడా ఒక ఆలోచించి వీళ్ళపై కేసులు నమోదు చేయాల్సిందిగా చెప్పుకోవచ్చు. తమను గెలిపిస్తే కుక్కల బెడద తీరుస్తామంటూ పంచాయతీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన సర్పంచ్ అభ్యర్థులు గెలిచాక వాటిని చంపేశారు. విషాహారం విషాహారం ద్వారా ఐదు గ్రామాల్లో సుమారు ఐదు వందల కుక్కలను చంపించి గుట్టుచప్పుడు కాకుండా గోతులు తీసి పాతిపెట్టారు. ఓ జంతు సంరక్షకుని ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగడంతో ఈ అమానవీయ ఘటన వెలుగు చూసింది. కామారెడ్డి జిల్లా భవానీపేటలో కుక్కల కలేబరాలను పాతిన చోటును పరిశీలిస్తున్న పోలీసులు. విధంగా సర్పంచ్లపై ఇక్కడ కేసులు కూడా నమోదు చేశారు. ఒక జంతు ప్రేమికుడి ఒక జంతు సంరక్షణ ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగారు. ఈ విధంగా ఆ కుక్కలను చంపకుండా ఇతర ప్రదేశాలకు తరలించేదా, లేదంటే ఇక్కడ మరి కుక్కలను పెంపుడు పెంచే ఒక సంరక్షకునికి అప్పగిస్తే వాడు తీసుకుపోయి సాదుకునేటేమో, మరి పెంచుకునేటువంటి. ఈ కుక్కల వల్ల కూడా ఒక పబ్లిక్ చిన్నపిల్లల నుంచి ఇటు వృద్ధుల వరకు కూడా కొంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు కుక్కల కుక్క కాటుకు గురై. తద్వారా సుప్రీంకోర్టే మరి ఒక నినాదం, ఒక ఆదేశాలు జారీ చేసింది రాష్ట్ర ప్రభు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు దేశవ్యాప్తంగా కుక్క కాటుకు గురై ప్రమాదాలకు గురైతే కఠిన రాష్ట్ర ప్రభుత్వందే పూర్తి స్థాయి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈ మధ్యనే ఒక ప్రకటన తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు. ఈ సందర్భంగా ఇక్కడ గ్రామాలలో సర్పంచులు హామీ ఇచ్చి మరీ చేసిరు. వారి ఈ దొంగతనంగా ఎవరికి తెలియకుండా అయితే చేయని ప్రక్రియ చేయలేదని కూడా చెప్పొచ్చు. ఈ విధంగా సర్పంచులు చేసిన తీరులో ఈ విధంగా ఎలాంటి పెద్ద అంత పెద్ద కేసు నమోదు చేసే అంత సుప్రీంకోర్టు ఆదేశాల మేరను పట్టి చూస్తే ఇక్కడ పెద్ద తప్పు చేయలేదని కూడా చూడొచ్చు. ఈ విధంగా జంతు సంరక్షకుని ఆ విధంగా ఆలోచిస్తే మరి కూడా ఒక అంత పెద్ద కేసు నమోదు చేసే అంత ఇది పరిణామాలు అయితే జరగలేదన్నట్టుగా చూడొచ్చు. ప్రాణం తీసిన మాంజా బైక్పై వెళ్తున్న వలస కూలీ మెడకు తగిలి తీవ్ర గాయం, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. సంగారెడ్డి జిల్లాలో ఘటన. విధంగా ప్రాణం తీసిన మాంజా మాంజా ఈ విధంగా మాంజాల గాలిపటాలు సంక్రాంతి పండగ సందర్భంగా కైట్స్ ఎగిరేస్తారు, గాలిపటాలు ఎగిరేస్తున్నారు బిల్డింగ్ల పైన. ఇటు ఆ దారం తెగి రోడ్లపై పడడంతో ఈ విధంగా అది వాహనదారులు ఇక్కడ ప్రాణాపాయ స్థితికి చేరుకుంటారు. దారానికి ఇక్కడ కోసుకెళ్ళి గొంతులే కో తెగిపోతున్నాయని చూడొచ్చు. ఈ విధంగా దానికి అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. ఇక్కడ ప్రస్తుతం పోలీస్ శాఖ తీవ్ర స్థాయిలో హెచ్చరించినా కూడా ఇంకా తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు ఈ చైనా మాంజా ద్వారా. ప్రాణం తీసిన మాంజా బైక్పై వెళ్తున్న వలస కూలీ మెడకు తగిలి తీవ్ర గాయం, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. సంగారెడ్డి జిల్లాలో ఘటన. రీల్స్తో దంపతుల వలపు వల, యువకుల వ్యాపారులను ఆకర్షించి ట్రాప్లోకి తన భార్యతో నగ్నంగా ఉన్నప్పుడు వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేసిన భర్త, వంద మంది నుంచి లక్షల్లో వసూలు చేసిన కరీంనగర్ దంపతులు అరెస్టు చేసిన పోలీసులు. నిందితుల వివరాలు వెల్లడిస్తున్న కరీంనగర్ రూరల్ పోలీసులు. విధంగా భార్యాభర్తలు చేసిన విధంగా ఇక్కడ ఈ విధంగా భార్యాభర్తలు అనే పదానికి అర్థం లేకుండా చేసిన తీరిది. ఈ విధంగా ఈ ఘాతుకానికి అన్ని అక్రమాలకు పాల్పడ్డారు అన్నట్టుగా చూడవచ్చు. ఇది ఈ వలపు వేసి వాళ్ళు వల వేసి మరి ఇక్కడ పిలుచుకొని లక్షల్లో అక్కడ బ్లాక్మెయిల్ చేసి లక్షల్లో డబ్బు వసూలు చేసి చివరికి అరెస్ట్ అయినట్టుగా కూడా చూడవచ్చు. సింగపూర్ పాస్పోర్ట్ ప్రపంచంలోనే పవర్ఫుల్, భారత పాస్పోర్ట్కు ఎనభైవ ర్యాంక్, హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ విడుదల. వీసా ఆన్ అరైవల్ విధానంలో ఇండియన్లు యాభై ఐదు దేశాలకు వెళ్ళొచ్చు. విధంగా ప్రపంచంలోనే పవర్ఫుల్ సింగపూర్ పాస్పోర్ట్, భారత పాస్పోర్ట్కు ఎనభైవ ర్యాంకు, హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ విడుదల. ఇది సింగపూర్ పాస్పోర్టు, ఒక పాస్పోర్ట్ తోటి ఎనభై దేశాలు తిరగవచ్చు. ప్రపంచంలోనే పవర్ఫుల్ పాస్పోర్ట్ ఈ సింగపూర్దని చెప్పుకొస్తారు. వీసా ఆన్ అరైవల్ విధానంలో ఇండియన్లకు యాభై ఐదు దేశాలకు వెళ్ళొచ్చు.
భారత పాస్పోర్ట్కి ఎనభైవ ర్యాంక్ వచ్చింది. ఈ విధంగా పాస్పోర్ట్ల విధానంలో ఈ విధంగా భారత భారత్ ఇది ఎనభైవ ర్యాంక్, ప్రపంచంలోనే నెంబర్ వన్ పవర్ఫుల్ది సింగపూర్ పాస్పోర్ట్ అని ఇక్కడ చూడొచ్చు. ట్రైన్పై పడిన క్రేన్, ముప్పై మంది మృతి. థాయిలాండ్లో ఘోర ప్రమాదం, క్రేన్ క్రేన్ పడటంతో పట్టాలు తప్పిన బోగీలు. China Thailand high speed rail project పనులు జరుగుతుండగా ఘటన, మంటలు చెలర మంటలు చెలరేగడంతో భారీగా ప్రాణ నష్టం. ఈ విధంగా అక్కడ చైన్ అక్కడ నిర్మాణ పనులు చేపడుతున్నారు. అక్కడ క్రేన్ అనేది వెళ్తున్న ట్రైన్పై పడడంతో ఇక్కడ మంటలు చెలరేగినాయి. ఇక్కడ తద్వారా ఈ ప్రాణం మృతి చెందిన వారి సంఖ్య పెద్ద ఎత్తున పెరిగింది, భారీ ఎత్తున ప్రాణ నష్టం జరిగిందని చూడొచ్చు. థాయిలాండ్లో గ్రో ఘోర ప్రమాదం, క్రేన్ పడటంతో పట్టాలు తప్పిన బోగీలు. China Thailand high speed rail project పనులు జరుగుతుండగా ఘటన, మంటలు చెలరేగడంతో భారీగా ప్రాణ నష్టం. అమెరికాతో కలవరం, డెన్మార్క్తోనే ఉంటాం. అమెరికాతో కలవం, డెన్మార్క్తోనే ఉంటాం, గ్రీన్లాండ్ ప్రజలు చెప్పుకొస్తున్న మాటలు. ఈ విధంగా పదే పదే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గ్రీన్లాండ్ను ఎప్పటికైనా స్వాధీనం చేసుకొని తీరుతామని మాట్లాడుతున్న దానికి అక్కడి ప్రజలు ఇక్కడ అమెరికాతో కలవం, డెన్మార్క్తోనే ఉంటామని అక్కడి ప్రజలు చెప్పుకొస్తున్నారు. గ్రీన్లాండ్ ప్రధాని నీల్సన్ ప్రకటన, నిల్సన్ ఎవరో తెలియదు, నీల్సన్ ఎవరో తెలియదు, ఇది ఆయనకే పెద్ద సమస్య అవుతుంది ట్రంప్. ఈ గ్రీన్లాండ్ ప్రధాని నీల్సన్ ప్రకటించిన దానికి నీల్సన్ ఎవరో తెలియదు, ఇది ఆయనకే పెద్ద సమస్య అవుతుందని ట్రంప్ ఈ విధంగా మరో ఇక్కడ ఆయన స్పందించిండు. ఇక్కడ నిల్సన్ గ్రీన్లాండ్ ప్రధాని ఏదైతే నీల్సన్ చెప్పిన దానికి ఈయన స్పందించి, అమెరికా అధ్యక్షుడు స్పందించి ఈ విధంగా నిల్సన్ అసలు ఎవరో తెలియదు, ఆయనకే పెద్ద సమస్య అవుతుందని ఆయన మాట్లాడిన దానికి స్పందించి మాట్లాడుకోవచ్చు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఈ విధంగా ప్రపంచ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. ఇప్పుడు ఇదివరకు ఎప్పటి ఎవరు తీసుకొని నిర్ణయాలు ట్రంప్ తీసుకుంటున్నారు. ఈ విధంగా దీనివల్ల ప్ర దేశ చాలా దేశాలు ఇబ్బంది పడుతున్నాయి. ఇటు టారిఫ్ల విషయంలో ఇష్టం వచ్చినట్టు ఇష్టారీతిన పెంచుకుంటూ వస్తుంటే, అదేవిధంగా వివిధ దేశాలకు దేశ అధ్యక్షులకే వార్నింగ్లు ఇస్తూ బంధిస్తూ విధంగా ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. రెండవసారి అధ్యక్షుడు కావడం ఈ విధంగా ఆయన వ్యవహార శైలి పూర్తి స్థాయిలో విరుద్ధంగా ఇప్పటికీ భిన్నంగా ఉంది. ఈ విధంగా ఇప్పటి వరకు ఎవరు ప్రవర్తించలేదు అన్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. మేడిగడ్డ తుమ్మిడిహెట్టి కాంబినేషన్ సమాంతరంగా పనులు చేపట్టాలని సర్కారు నిర్ణయం. అదే సమయంలో తుమ్మిడిహెట్టి డిపిఆర్ పనులు, ఆ రెండు బ్యారేజీల నుంచి నీళ్లను తీసుకెళ్లేందుకు చర్యలు. కాళేశ్వరం థర్డ్ టీఎంసీ పనులపైన ముందుకే పనులపైన ముందుకే హైదరాబాద్ ఇండస్ట్రీలు తాగునీటి అవసరాలకు వాడుకునేందుకు వీలు. పది పదిహేను రోజుల్లో ప్రభుత్వానికి ప్రతిపాదనలు. మేడిగడ్డ తుమ్మిడిహెట్టి కాంబినేషన్ బ్యారేజీ రిపేర్లకు వేగంగా కసరత్తు, ఆ ఆప్రీకి బాధ్యతలు, రెండు వారాల్లో పనులు షురూ చేసే ఛాన్స్. విధంగా మేడిగడ్డ తుమ్మిడిహెట్టి కాంబినేషన్ విధంగా సాగునీటి ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టు సంబంధించి ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా త్వరితగతిన నిర్మాణ పనులు చేపడతామన్నట్టుగా చెప్పుకొస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. సమాంతరంగా పనులు చేపట్టాలని సర్కారు నిర్ణయం. మేడిగడ్డ రిపేర్లపై ప్రభుత్వం వేగంగా కసరత్తు చేస్తున్నది. దాంతోపాటు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగంగా తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజీని కూడా వీలైనంత త్వరగా నిర్మించాలని అడుగులు వేస్తున్నది. ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు, అటు తుమ్మిడిహెట్టి బ్యారేజీ నుంచి ఎల్లంపల్లికే నీళ్లు తీసుకెళ్లాలి కాబట్టి ఆ రెండింటి కాంబినేషన్లో గోదావరి ప్రాణహిత జలాలను వాడుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే కుంగిపోయిన మేడిగడ్డ బ్యారేజీ పునరుద్ధరణ కోసం డిజైన్లను తయారు చేసేందుకు ఆప్రీ కన్సల్టెన్సీ సంస్థకే పనులు అప్పగిస్తూ ఖరారు చేశారు. ఇప్పటికే పోలవరం డయాఫ్రమ్ వాల్ డిజైన్లు చేయడం, ఐఐటి బాంబేతో జట్టు కట్టడం, అండర్ వాటర్ స్టడీలు చేయడంలో సామర్థ్యం ఉండడంతో ఆ సంస్థకే బాధ్యతలు అప్పగించేందుకు నిర్ణయించారు. విధంగా ఆఫ్రీ సంస్థ ఆఫ్రీ కన్సల్టెన్సీ సంస్థకే పనులన్నీ అప్పగించారు. ఈ విధంగా మేడిగడ్డ రిపేర్ పనులు విధంగా కొత్త సంస్థ, ఇంతకుముందుకు ఇది ఎల్ ఎల్ఎంటి సంస్థ, ఎల్ఎం వాళ్ళకు ఉండే ఎల్ఎన్డిటి వాళ్ళు చేపట్టారు మేడిగడ్డ ప్రాజెక్టు. ఇప్పుడు ఆఫ్రీ ప్రాజెక్టుకు వీళ్ళు కన్సల్టెన్సీ సంస్థలకు పనులు అప్పగిస్తూ ఖరారు చేశారు. ఈ విధంగా మేడిగడ్డ రిపేర్లు ప్రభుత్వం వేగంగా కసరత్తు చేస్తున్న దాంతోపాటు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో భాగంగా తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజీని కూడా వీలైనంత త్వరగా నిర్మించాలని అడుగులు వేస్తున్నది. ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు, అటు తుమ్మిడిహెట్టి బ్యారేజీ నుంచి ఎల్లంపల్లికే నీళ్లు తీసుకెళ్లాలి కాబట్టి ఆ రెండింటికి కాంబినేషన్లో గోదావరి ప్రాణహిత జలాలను వాడుకోవడం వాళ్ళు వాడుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నది. అందులో భాగంగానే కుంగిపోయిన మేడిగడ్డ బ్యారేజీ పునరుద్ధరణ కోసం డిజైన్లను తయారు చేసేందుకు ఆప్రీ కన్సల్టెన్సీ సంస్థలకే పనులు సంస్థకే పనులు అప్పగిస్తూ ఖరారు చేశారు. ఇప్పటికే పోలవరం డయాఫ్రమ్ వాల్ డిజైన్లు చేయడం, ఐఐటి బాంబేతో జట్టు కట్టడం, అండర్ వాటర్ స్టడీలు చేయడంలో సామర్థ్యం ఉండడంతో ఆ సంస్థకే బాధ్యతలు బాధ్యతలు అప్పగించేందుకు నిర్ణయించారు. ఇలా పలు ప్రాజెక్టులు ఇప్పుడు చేపడుతూ వస్తూ ఉన్నాయి. అలాంటి సందర్భంగా ఇంకా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ప్రాజెక్టులు చేపట్టాలో మరమ్మతులు కూడా చేయించాలో ఈ మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించిన రిపేర్ల విషయంలో కూడా ఈ ప్రాజెక్టుకి అప్పచెప్పినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ప్రస్తుతం కొన్ని ప్రాజెక్టులు నాణ్యతగా సామర్థ్యంతో మంచి నిర్మించడంతో విధంగా మరి ఇప్పుడు ప్రస్తుతం ఈ వీటిని కూడా ఆ సంస్థకే అప్పచెప్తున్నట్టుగా చూడొచ్చు. ఆఫ్రీ కన్సల్టెన్సీ సంస్థకే పనులు అప్పగిస్తూ సర్కారు నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో ఈ కన్సల్టెన్సీకి అప్పచెప్పారు ఇదే ఈ ప్రాజెక్టులన్నీ అన్నట్టుగా ఒకే ఆఫ్రీ కన్సల్టెన్సీకే ఈ పనులన్నీ అప్పచెప్పినట్టుగా చూడొచ్చు. ఈ నిర్మాణ పనులు విధంగా దానికి సంబంధించే ఇక్కడ మనం చూడవచ్చు ఈ వార్త. ఈ ఏదైతే ఇప్పుడు ప్రారంభం చేయాలో మరమ్మతులు ఉన్న ప్రాజెక్టులను కూడా ఆఫ్రీ కన్సల్టెన్సీ సంస్థకే అప్పచెప్పారు. వాటి పనితీరు సరిగా ఉందని భావించి ఇవి కూడా వాటికే అప్పచెప్పినట్టుగా చూడవచ్చు ఈ సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.